పరిశుద్ధంగా బతికాడంటే ఎంత బలవంతుడో, పవిత్రంగా బతికాడు, నోరు కూడా జారలేదు, కన్ను జారలేదు, కాలు జారలేదు, చెయ్యి జారలేదు, ఏం జారలేదు, అసలు అంత పర్ఫెక్ట్గా నిలబడ్డాడంటే ఎంత బలవంతుడో అని మనం అనుకుంటాం. దేవుడు ఒప్పుకోడు, ఒప్పుకోడు. బా భలే బలవంతుడిరా నువ్వు, అసలు ఎంత నిగ్రహం శక్తిరా నీకు అసలు, అబ్బా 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 అబ్బా, మామూలు నిగ్రహం కాదురా నాయన, విగ్రహం కూడా చాలదురా నీ నిగ్రహానికి. దేవునికి స్తోత్రం. విగ్రహం ఎలాగైతే కదలకుండా అలాగ ఉండిపోద్దో నువ్వు కూడా నిజంగా అలా ఉండగల బలవంతుడిరా నువ్వు అసలు. అబ్బా ఎంత గొప్ప బలం, మా ఓడిది ఎంత గొప్ప బలం అని బలాన్ని చూసి ఆనందపడతారు కొంతమంది. దేవుడు ఆనందపడడు, నోరు మీరా అంటాడు. అది ఆ పాటకు అర్థం. గుర్రాల బలం చూసో నరుల బలం చూసో ఆయన ఆనందించడు. పాడండి. గుర్రముల నరులందలి బలమునానందించడు, గుర్రముల నరులందలి బలమునానందించడు, కృపను వేడు వారిలో సంతసించు వాడని, కృపను వేడు వారిలో సంతసించు వాడని. దేవునికి స్తోత్రము గానము చేయుటయే మంచిది, మనమందరము స్తుతి గానము చేయుటయే మంచిది. ఏమర్థమైంది? నా నీ బలాన్ని చూపించి దేవుని ముందు ఓవర్ యాక్షన్ చేస్తే ఒప్పుకోడు, నీ బతుకంతా నీకు చూపిస్తాడు. అవసరమా? దేవుని దగ్గరకు వచ్చేటప్పుడు ఏ మాటతో రావాలి? ఎప్పుడైనా సరే నువ్వు ఎంత నీతిగా బతికినా దేవుని ముందుకు పోయినప్పుడు మనందరికీ దిక్కేది. రేపు లోకంలో ఉన్న వాళ్ళు చాలామంది నరకానికి పోయే కారణం ఏంటో తెలుసా? వాళ్ళ నీతి మీద వాళ్ళకున్న ఓవర్ కాన్ఫిడెన్స్. చాలామంది మీలో పరలోకం పోయే కారణం ఏంటో తెలుసా? మీ సొంత నీతిని స్వనీతిని పక్కన పెట్టి దేవుని నీతిని ఆశ్రయించారు చూడు, కృప కృప కృపను ఆశ్రయించారు, దాన్ని బట్టి పోతారు. ఆ కృపే పిలుస్తుంది, రండ్రా రండ్రా నా రెక్కల కిందికి రండ్రా, బతికిపోతారు రండ్రా అని పిలుస్తుంటే మాకు వద్దులే అయ్యేసు ప్రభు పో నువ్వు, అక్కడికి పోయే వాళ్ళంతా పాపాత్ములే, పాప పాపులు దేవుడు అంట ఆయన, పాపులకి దేవుడు, మేమంత పాపులం కాదు పో. కొంతమంది ఎచ్చులు పడుతుంటారు కదా, నీతో అని ఉంటారు కదా, పాపులు దేవుళ్ళే ఆయన పో, మేము పాపులం కాదు, మేమంత దరిద్రపు గట్టు బతుకు బతకట్లేదు పో, మీలాంటి వాళ్ళకి కావాలి పో.
అన్నోళ్ళు ఉన్నారు, నేను విన్నాను కూడా. పాపుల దేవుడు, పాపులే పోతారు అక్కడికి. మేమంత నీచులం కాదు, అంత పాపులం కాదు, మేము పరిశుద్ధులం, మేము స్తంభములను నిలుపువారము. అర్థమైందా? కాబట్టి మీరు పోండి, రేపు ఈ మాటలన్నీ పో, మీరు పోండి, మాకు అక్కర్లేదు అన్నోడల్లా పోతాడు పాతాళానికి. ఎందుకంటే రేపు ఈ నీతిని త్రాసులో దూస్తాడు. ధర పెద్ద మనిషి ధర కృపిస్తారారా, ఉచితంగా పోరా, టికెట్ ఇస్తారారా, ఉచితంగా పోరా అంటే నకరాలు చేసావు ఏదా తక్కటెక్కు అంటాడు. ఎక్కురా చెప్పు, నువ్వు నీతి పనులు చేశానన్నావు, ఆ నీతి నీ నీతులన్నీ చెప్పురాడా చెప్పు. వాడి నీతిని ఒక తక్కెట్లో పెట్టి తూస్తే వాడి నీతి కంటే పాపాలు ఎక్కువ ఉంటాయి. వాడి నీతి వాడి పాపాలు మొత్తం తక్కెట్లో పెడితే పాపాలు ఏడా అడుగును ఉంటాయి, వాడి నీతి ఏడో తేలిపోయింది. ఏదిరా నీతిమంతుడా, ఓరి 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 తెగ ఎచ్చులు పడ్డావు కదరా, పాయప్పా ఇకపా. ఏం ఏం దేవా, ఏమన్నా ఆఫర్ లేదా, ఏమన్నా అవకాశాలు లేవా? అయిపోయిందిరా ఆఫర్ అంతా అక్కడే అయిపోయింది, భూమి మీదనే అయిపోయిందిరా, నీకు ఇచ్చిన ఆఫర్ సమయం అంతా అయిపోయిందిరా. ఇంక ఇక్కడేం లేదు. ఏమన్నా కొంచెం కొంచెం ఏదన్నా కొద్దిగా కొద్దిగా ఏదన్నా కొద్దిగా కొద్దిగా లేదు, అరా లేదు, అయిపోయింది పా, తీసుకెళ్ళండి పాతాళం లేదు, నీ పాపమే నిన్ను తీసుకెళ్తుంది పోరా పో అంట. ఆ పాపం నా మీద మోపురా, నేను సిలువలో ఎత్తుకున్నాను, రారా, జస్ట్ ఒక మాట విశ్వసించురా, నమ్మి రక్షణ పొందుకోరా, బతికిపోరా అని పిలిస్తే ఒరి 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 ఎన్ని ఎటకారాలు చేసావురా, ఎన్ని ఎటకారాలు చేసావురా, ఏదో అక్కడే ఉండి ఉట్టిగట్టి ఊరేగేటట్టు. ఆ మిడిమిడి ఆ వయసు పొంగులు చూసి అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ ఏమి ఎచ్చులు పడ్డావురా, ఏమి ఎచ్చులు పడ్డావురా, పోయప్పు. మరి మేమెట్టా పోతామన్నాను అడగండి. మీరేమనుకుని పోతారు ఆయన దగ్గర పోయినప్పుడు? నా నీతి, నేను మంచోణ్ణి, నేను మంచిదాన్ని, నేను పరిశుద్ధుణ్ణి, నేను పరిశుద్ధురాల్ని, నేను అంత, నేను ఇంత అనుకుంటా బావు. నువ్వు ఏమనుకుంటా పోతావు తెలుసా? నీ కృప బాహుళ్యమే, నీ కృప బాహుళ్యమే, నీ ప్రేమ పరవశమే, నీ ప్రేమ పరవశమే, నా యేసయ్యా నీతో నా జీవితం, నా యేసయ్యా నీతో నా జీవితం నిత్యము సంతోషమే, నిత్యము ఆనందమే, నిత్యము సంతోషమే, నిత్యము ఆనందమే, నీ కృప బాహుళ్యమే, నీ కృప బాహుళ్యమే. మీరేమనుకుంటా పోతారు? మీరేమనుకు నా నీతి, నా పరిశుద్ధత, నా భక్తి, నా యథార్థత, నా మంచితనం అనుకుంటా పోతారా? మరి మీరేమనుకుంటా పోతారు? నీ కృప, నీ కృపయే మాకు దిక్కయ్యా. ఎందుకమ్మా నువ్వు మంచిదానివే, నువ్వు మా పవిత్రంగా బతికావు, నీతిమంతురాలే, ఊరుకో ప్రభువా. లేదు లేదు నువ్వు నీతి గలదానివి కదా, నువ్వు మంచిదాని కదా, ఊరుకో ప్రభువా. ఎందుకు అట్లా అంటున్నావు? మరి లేకపోతే ఏంటి తండ్రి? యెషయా భక్తుడు ఏం చెప్పాడు? మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డల వంటి వాయను అని చెప్పలేదా? మా నీతి ఎక్కడ చెల్లుబాటైద్దయ్యా నీ దగ్గర? నీ కృప. చెప్పు, ఏం చెబుతావు? అంతే, అది కృప విలువ. అందుకు కృపను వేడుకోమనేది. దేవుడి దగ్గరికి ఎప్పుడు వచ్చినా సరే కృప అనుకుంటూ రావాలి, నీ కృపే అనుకుంటూ రావాలి. ఇక నీ నీతి, నీ భక్తి, నీ ఆత్మీయత, నీ పవిత్రత ఇవన్నీ చూపించుకుంటా వచ్చావంటే అయిపోయింది, పళ్ళు రాలినట్టే. దేవునికి స్తోత్రం. తిరిగిపోయే దెబ్బ పడిద్ది. యోబు ఆ మెట్లోకి వచ్చాడు. నేను ఇంత నీతిమంతుణ్ణి, ఇంత మంచోణ్ణి, ఇంత భక్తుణ్ణి, ఇంత అంత అని చెప్పి తన నీతి మీద డిపెండ్ అయ్యాడు. కానీ కృపను పట్టుకోలా. ఎప్పుడైతే దేవుడు తనకు కనబడి మనోనేత్రాలు వెలిగించి తన లోపాన్ని తనకు చూపించాడో ఇంకా మారు మాట్లాడలా. వినికిడి చేత నిన్ను గూర్చిన వార్త వినికిడి చేత నేను విన్నాను, ఇప్పుడు నిన్ను కన్నులారా చూచుచున్నాను. కాబట్టి ఇక నన్ను నేను అసహించుకుని బూడిదలోను ధూళిలోను పడి పశ్చాత్తాపడుతున్నాను అన్నాడు. పశ్చాత్తాపడేది ఎవరండి? పరిశుద్ధుడా, పాపం చేసినోడా? పెద్దగా చెప్పండి. ఫ్యాన్ వచ్చిందిలే, పెద్దగా చెప్పండి. పరిశుద్ధుడు పశ్చాత్తాపడే అవసరం లేదు కదా. మరి ఏబు నేను ఇంత మంచోడిని, అంత మంచోడిని, ఇంత పరిశుద్ధుడిని, అంత పరిశుద్ధుడని ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నా అంటున్నాడు. ఏంది? ఎందుకు పశ్చాత్తాపడ్డాడంటే అసలు అలా అనుకోవటమే నా పెద్ద పాపం, అందుకే పశ్చాత్తాపడుతున్నాను. నేను ఇంత మంచివాణ్ణి అని అనుకోవటమే, నేను ఇంత నీతిమంతుణ్ణి అనుకోవటమే, నేను ఇంత భక్తిపరుణ్ణి అనుకోవటమే, నేనింత దయగలిగిన వాణ్ణి అనుకోవటమే, నేనింత దానగుణం కలిగిన వాణ్ణి అనుకోవటమే పెద్ద పాపం.
అసలు నేను అది ఎంత దేవుడి కృప అని ఇప్పుడు అర్థమైంది. అసలు నేను ఇంత అంత అనే అభిప్రాయం నాలో ఉంది చూసావా, దీనికి మించిన దరిద్రం ఇంకొకటి లేదు. నేను నా స్వనీతి మీద ఆధారపడి నేను దేవుణ్ణి ప్రశ్నించాను. సో నేను తప్పు, పెద్ద తప్పు చేశాను. ఏంటంటే నేను అంత ఇంత అనే అభిప్రాయాన్ని నా విషయమై నేను కలిగి ఉండటమే నా పెద్ద దోషం అని పశ్చాత్తాపడ్డాను అన్నాడు. ఎప్పుడు అన్నాడు? దేవుడు కనిపించినప్పుడా, కనపడకముందా? దేవ దర్శనం పొందిన తర్వాత. సో మనందరినీ కూడా దేవుడు మనం పాపులము అని ఒప్పించడానికి మొట్టమొదట జరగవలసింది ఏంటంటే ఆయన మనల్ని దర్శించవలసి ఉన్నది. మన మనోనేత్రాలను వెలిగించాల్సి ఉంది. లేకపోతే మనకు మనం కనపడం. ఒకప్పుడు లోకంలో ఉన్నప్పుడు మనం కూడా తెగ మాట్లాడేమి మాటలు. ఎవరు నేనా? ఒక్కళ్ళు కూడా అన్యాయం చేయలే నేను. చూపించు మరి నా వాళ్ళు ఎవరు అన్యాయం అయ్యారు చూపించు, చూపించు. ఒక్కళ్ళు కూడా అన్యాయం చేయలే. ఏదన్నా ఉంటే నా సొమ్ము పోగొట్టుకున్నా కానీ ఒకటి సొమ్ము నేను దోచుకోవాలని. అబ్బా ఎట్లాంటి డైలాగ్ లేలే మనం లోకంలో ఉన్నప్పుడు. ఎప్పుడో ఎవడికో వంద రూపాయలు దానం చేసి వంద సార్లు చెప్పాం. చెప్పాం లేదా? చెప్పలేదా కదా? ఎప్పుడో ఎవరికో వంద రూపాయలు దానం చేసి వంద సార్లు చెప్పాం, దాన్ని వంద మందికి చెప్పాం. అంటే ఎన్ని లేవు మన లిస్టులో. అవన్నీ చూసుకొని మనల్ని మనం ఏం ఫీల్ అయ్యాం? మనలాంటి మంచి వాళ్ళు ఉన్నారు అసలుకి, మనలాంటి సుబుద్ధి కలిగిన వాళ్ళు ఉన్నారు అసలుకి అని తెగ ఫీల్ అయ్యాం. దేవుని ముందుకు వచ్చినప్పుడు దేవుడు తన దర్శనమును మనకు అనుగ్రహించి మనోనేత్రాలు వెలిగించినప్పుడు, బాగా వినండి, మన బతుకేందో మనకు అర్థమైద్ది. మన బ్రతుకు మనకు అర్థమగునట్లు, మనం పాపులమని మనకు తెలియనట్లు దేవుడు మొట్టమొదట మనల్ని దర్శించవలసి ఉన్నది. ఇప్పుడు మీలో ఎంతమంది నేను పాపిని అని ఒప్పుకుంటారు? చేతులు ఎత్తండి. నేను నీతిమంతుణ్ణి కాదు, నీతిమంతురాల్ని కాదు, నేను పాపిని. ఒకవేళ పరిశుద్ధత ఏదన్నా ఉంటే అది క్రీస్తు రక్తమును బట్టే నాకు, లేకపోతే లేదు అన్నోళ్ళ చేతులు ఎత్తాలి. ఈ సంగతి మీకు ఎలా తెలిసింది? నేను చెప్పనా? మీ మనోనేత్రాలు దేవుని దర్శనమును చూశాయి. లేకపోతే చచ్చినా ఒప్పుకోరు, ఒప్పుకోరు. అబ్బా వంద మందినైనా దబాయిస్తారు. ఎవరు ఎవరు నేనా ఓహోహో అంటారనమాట. ఇప్పుడైతే ఎవరు పరిశుద్ధుడు? ఎవరు నేనా ఓహోహో అనే పరిస్థితి వచ్చింది ఇప్పుడు. దేవునికి మహిమ. ఇప్పుడు ఎంత బాగా మీరు ఒప్పేసుకున్నారండి, నేను పాపిని, నేను దోషిని, అపరాధిని అని అందరూ కూడా హోల్ హార్టెడ్గా హృదయపూర్వకంగా ఒప్పుకున్నారు. ఎలా ఎలా తెలుసు మీకు? యోబుకు ఏ దర్శనం కలిగిందో, యెషయాకు ఏ దర్శనం కలిగిందో ఆ దర్శనం నీకు కలిగింది.
యెషయా కలిగిన దర్శనం ఏంటో తెలుసా? సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది. యెషయాకి చెప్తున్నారు దూతలు, ఓ యెషయా, దేవుడు తప్ప పరిశుద్ధుడు ఎవడూ లేడు నాయన. సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు అంటుంటే ఆ దర్శనం చూసిన యెషయా గుండె జారిపోయింది. జారిపోయి ఏమన్నాడో తెలుసా? ఎప్పుడైతే దేవదర్శనం పొందేటప్పుడు అయ్యో అయ్యో అని కేకేశాడండి. యేసు ఏమన్నాడో తెలుసా? నేను అపవిత్రుడను, అపవిత్రమైన పెదవులు గలవాడను అన్నాడు. సో దేవదర్శనం మనకు కలిగినప్పుడు ఏం జరిగిందో తెలుసా? ఇక ఎదుటి వాళ్ళలో లోపాలు వెతకం. వాళ్ళు తేడా, వీళ్ళు తేడా, వీళ్ళు తేడా, వాళ్ళు తేడా అనం. నేను తేడా అంట మొదలు పెడతాం. ఏమండి, దేవదర్శనం ఎప్పుడైతే ఒక వ్యక్తికి కలిగిద్దో అతనికి అంతర్ముఖ దర్శనం కలిగిద్ది. అంటే తన్ను తాను చూసుకునే ఆ లక్షణం వచ్చేస్తుంది. మళ్ళీ చెప్తున్నాను, దేవదర్శనం ఒక వ్యక్తికి ఎప్పుడైతే కలిగిద్దో ఆ వ్యక్తికి అంతర్ముఖ దర్శనం కలిగిద్ది. ఇక తన్ను తాను చూసుకోవటం మొదలు పెడతాడు. ఈ శుభలక్షణం మీలో ఎంతమందికి ఉంది? అన్న పక్కోళ్ళ సంగతి ఏమో కానీ నన్ను నేను విమర్శించుకొని నాలోనికి నేను చూసుకొని ఎప్పటికప్పుడు పరిశీలించుకుంటా ఉంటానన్న, నాకు ఆ లక్షణం ఉందన్న అన్నోళ్ళు చేతులు ఎత్తండి. కొంతమంది చేతులు ఎత్తలా. అంటే మీలోకి మీరు చూసుకునే ఆ లక్షణం ఇంకా మీకు రాలేదంటే ఇంకా సరైన దర్శనం నీవు పొందలా. పొందితే ఖచ్చితంగా ఏమొచ్చిందో తెలుసా? ఎదుటి వాళ్ళని వెతకడం తర్వాత ముందు మనలోనికి మనం పరిశీలించుకొని విమర్శించుకునే తత్వం వస్తుంది. ఒకవేళ దేవదర్శనం కలిగి నువ్వు ఉన్నట్టయితే ముందు నీలో కనపడే లక్షణం ఇదే, గుర్తుపెట్టుకో. ఏదంటే తనలోనికి తాను. యెషయా తనలోనికి తాను చూసుకున్నాడు, యోబు తనలోనికి తాను చూసుకున్నాడు, పేతురు సహా దోనెను కొంచెం లోతునకు నడిపించి వల వేయి అన్నాడు. వేశాడు. రాత్రంతా నడి సముద్రంలో ట్రై చేసినా ఒక చేప పడలా. కొంచెం లోతుకు నడిపి దరినే వలేపిస్తే రెండు దోణెలు మునిగే అంత చేపలు వచ్చినాయి. రెండు దోణెలు మునిగేంత చేపలు వచ్చినాయి.
ఆ చేపల రాశికి అతడు విభ్రాంతి నొంది యేసుప్రభు దోణిలో కూర్చొని ఉంటే ఆయన మోకాళ్ళు ఎదుట సాగిలపడి ఏమన్నాడో తెలుసా? లూకా సువార్త
ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం.
చదువు.
సీమోను పేతురు అది చూచి యేసు మోకాలు ఎదుట సాగిలపడి.
వాళ్ళని దీని శామ్యూల్, వాళ్ళని దీని
లూకా సువార్త ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనం.
చేపల రాశిని చూపించాడు. ప్రభు వచ్చి కూర్చున్నాడు. సీమోను పేతురు అంటాడు, ప్రభువా నన్ను విడిచి పొమ్ము, నేను పాపాత్ముడిని అంటాడు. నన్ను విడిచిపోయా, నేను మంచోడిని కాదంటాడు. అదే అది లక్షణం. దేవదర్శనం పొందుకున్నవాడు, మనోనేత్రాలు దేవుని చేత సరిగా వెలిగించబడ్డ వాడిలో కనపడే లక్షణాలు ఏంటంటే, ఖచ్చితంగా అతడు తను ఏమై ఉన్నాడో ఎరుగుంటాడు. తానేమై ఉన్నాడో ఎరుగుంటాడు. తనలోకి తను చూసుకుంటాడు. ఇది రెండవది. యెషయాకి దర్శనం కనపడింది. యెషయా ఏమన్నాడో తెలుసా? అయ్యో నేను అపవిత్రునయ్యా, వాళ్ళు తేడా వీళ్ళు తేడా అంటున్నాను కానీ ముందు నేను తేడా అయ్యా, నేను అలా నేను ఇలా అని చెప్పి తను తాను విమర్శించుకోవటం మొదలు పెడితే సెరాపులలో ఒకడు వచ్చాడు. కారుతో నిప్పుల కుంపట్లో నుంచి నిప్పును ఒకదాన్ని తీసుకొచ్చి యెషయా ఏమన్నాడు? నేను అపవిత్రుడను, అపవిత్రమైన పెదవులు గలవాడను, అయ్యో అన్నాడు. వెంటనే ఆ సెరాపులలో ఒకడు, పట్కారు ఉంటుంది కదా, పట్కారు ఐడియా ఉందా? ఏవైనా వస్తువులు పట్టుకుంటాం కదండి, దాంతో పట్కారు అంటారు దాన్ని. కారుతో నిప్పుని తీసుకొచ్చి, కుంపట్లో నిప్పుని తీసుకొచ్చి యెషయా పెదవులకు తగిలించి, ఇదిగో ఈ నిప్పు నీ పెదవులకు తగిలింది, అగ్ని నీకు తగిలింది కనుక నీ పాపమునకు ప్రాయశ్చిత్తమాయను, నీ దోషము తొలగిపోయెను అన్నాడు. ఈ మాట చెప్పకపోతే యెషయా మనిషి అయ్యేవాడు కాదు, ఇక అల్లాడిపోయేవాడు. ఆ దర్శనం చూసి అయ్యో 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 దేవా నీవు పరిశుద్ధుడవు, నేను అట్లా లేను కదా, నేను పాపిని, అపవిత్రుడను, అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన మనుషుల మధ్య నివసించుచున్నవాడను, అయ్యో నేను అపవిత్రుడను దేవా దేవా నేను అపవిత్రుడను దే అని విలపించటం మొదలు. దేవదర్శనం పొందుకున్న వాడికి తనలోనికి తను చూసుకుని అంతర్ముఖ దర్శనం కలుగుతుంది. తన అంతరంగ స్వరూపాన్ని చూసుకునే తత్వం అర్థమవుతుంది, అది అలవడిద్ది. చాలా కీలకమైన మాట ఇది. అలా విలపించుచున్నటువంటి యెషయా దగ్గరికి సెరాపులలో, సెరాపులు అంటే మహాదూతలు అని అర్థం. మామూలు దూతలు వేరు, మహాదూతలు అంటే పెద్ద దూతలిగా. ఆ మహాదూత కారుతో నిప్పు తెచ్చి అతనికి తగిలించి పెదాలకి, ప్రాయశ్చిత్తమైంది నీ పాపానికి, నీ దోషం పరిహరించబడింది, ఇక నీవు నిర్దోషివి అన్నాడు.
ఇప్పుడు చెప్పండి, దేవదర్శనం కలిగిన తర్వాత మనలో కనపడే తత్వం ఏంటి? పరులను నిందించుటయా లేకపోతే మనల్ని మనం విమర్శించుకునుటయా? యా, సెల్ఫ్ కామెంట్, స్వీయ విమర్శ. ఈ తత్వం అనేది నీకు రాలేదు అంటే ఇంకా నువ్వు దేవదర్శనం పొందలేదని అర్థం. వాళ్ళు తేడా, వీళ్ళు తేడా, ఆమెలాగా ఏమిలాగా, వాళ్ళు బతికిది వీళ్ళ బతికిది, వాళ్ళ చరిత్ర ఇది వీళ్ళ చరిత్ర ఇదని పరులను ఇంకా నువ్వు విమర్శించుకుంటా ఉన్నావు అంటే నీకు ఇంకా సరిగా వెలిగింపు కలగల. నీకు వెలిగింపు కలిగితే పరుల లోపాలు చూసే పరిస్థితి ఉండదు. నీకు నిన్ను చూసుకుంటేనే నీకు అసహ్యం పుడుతూ ఉంటుంది.